ఢిల్లీలో గెలవాలన్న బీజేపీ కల నెరవేరింది. కానీ దేశంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ కల మాత్రం అలాగే మిగిలిపోయింది. ఒకప్పుడు ఢిల్లీని నిర్విరామంగా ఏలిన చరిత్ర కలిగిన కాంగ్రెస్ ఇప్పుడు ఒక్క సీటు కూడా గెలవలేని దుస్థితి. వరుసగా మూడు అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఖాతా తెరవకుండా డకౌట్ అయిన హస్తం పార్టీపై ఈ ఫలితాలు మరింత ప్రతికూల ప్రభావం చూపించవచ్చనే చర్చ మొదలైంది.
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ జెండా ఎగిరింది. పన్నెండేళ్లుగా ఢిల్లీని పాలించిన ఆప్ ప్రతిపక్ష పాత్రకు పరిమితమైంది. ఎటొచ్చి ఈ ఎన్నికలు మరోసారి కాంగ్రెస్కు తీవ్ర నిరాశను మిగిల్చాయి. ఢిల్లీ ఎన్నికల్లో ప్రధాన పోటీ ఆప్ బీజేపీ మధ్య ఉంటుందని మొదటి నుంచి అంతా భావించారు. అయితే ఒకప్పుడు ఢిల్లీ ఎన్నికల్లో వరుస విజయాలు సాధించిన కాంగ్రెస్ ఈసారి ఏమైనా ఊహించని ఫలితాలు సాధిస్తుందేమోనని ఆ పార్టీ నేతలు శ్రేణులు ఆశపడ్డారు. కానీ అలా ఆశించిన వారికి మరోసారి నిరాశ తప్పలేదు. పూర్వ వైభవాన్ని చాటుకునే పరిస్థితులు లేకున్నా కనీస పది స్థానాలనైనా గెలుచుకునేలా చివరి దశ ప్రచారాన్ని ముమ్మరం చేసింది. పార్టీ అగ్రనేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖర్గేలు విస్తృత ప్రచారం నిర్వహించారు. కానీ గతంతో పోల్చితే కొద్దిగా ఓట్ల శాతం పెరగడం మినహా ఆ పార్టీకి సంతృప్తిచ్చిన అంశం ఇంకొకటి లేదనే చెప్పాలి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పదమూడు వరకు వరుసగా పదిహేనేళ్ల పాటు ఢిల్లీని కాంగ్రెస్ పాలించింది. అందుకే ప్రస్తుత ఎన్నికల్లో కనీసం ఖాతా తెరవాలని గట్టి పట్టుదలగా పనిచేసింది. రెండు వేల ఎనిమిదిలో నలభై ఎనిమిది శాతం ఓట్లతో నలభై మూడు సీట్లు సాధించుకున్న కాంగ్రెస్ పార్టీ రెండు వేల పదమూడులో ఇరవై నాలుగు పాయింట్ ఏడు సున్నా శాతం సీట్లతో ఏడు సీట్లకు పరిమితమైంది. తర్వాత రెండు వేల పదిహేను ఎన్నికల్లో తొమ్మిది పాయింట్ ఏడు శాతం, రెండు వేల ఇరవైలో నాలుగు పాయింట్ మూడు శాతం ఓట్లు రాగా ఒక సీటును కూడా గెలవలేకపోయింది. మొన్నటి పార్లమెంటు ఎన్నికల్లో ఢిల్లీలో కాంగ్రెస్కు పద్దెనిమిది శాతం ఓట్లు వచ్చాయి. ఈసారి దాన్ని కాస్త పెంచుకున్న ఐదు నుంచి పది స్థానాలు గెలవవచ్చని లెక్కలు వేసుకుంది హస్తం పార్టీ. అయితే ఆప్తో పొత్తు లేకపోవడం, ప్రధాన పోటీ మొత్తంగా బీజేపీ ఆప్ల మధ్య కొనసాగుతుండటంతో కాంగ్రెస్ను పట్టించుకునే వారే కరువయ్యారు. ఢిల్లీని పట్టి పీడిస్తున్న యమునా నది కాలుష్య అంశాన్ని రాజకీయ అస్త్రంగా మలుచుకునేందుకు రాహుల్ గాంధీ స్వయంగా యమునాలో బోటులో పర్యటించారు. అయితే అది పెద్దగా ప్రభావం చూపలేదని ఫలితాల సరళిని బట్టి అర్థమవుతోంది.
I think I think it was very obvious from all our meetings in Delhi and whichever people I was meeting that people wanted change. They were fed up of uh, the way things were and they wanted change. I suppose they voted for change. My congratulations to all those who have won. And for the rest of us, it just means we have to work harder and we have to uh, stay there, be on the ground and be responsive to the people's issues.
ఢిల్లీని ప్రధాని మోదీ, ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్ మొత్తంగా నాశనం చేశారని ఎన్నికల ప్రచారంలో ఆరోపించింది కాంగ్రెస్. లిక్కర్ మాఫియాలో ఆప్ పెద్దలు కూరుకుపోయారని, శీష్ మహల్లో కేజ్రీవాల్ విలాసవంతమైన జీవితాన్ని గడిపారంటూ టార్గెట్ చేసింది. ఇక ఇతర రాష్ట్రాల్లో ఇచ్చిన విధంగానే గ్యారంటీ అమలును ఢిల్లీలోనూ ప్రకటించింది. మూడు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సాయం, అందరికీ ఆరోగ్యం పథకం కింద ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్య బీమా, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ వంటి అనేక హామీలు ప్రకటించింది. ఈ హామీలన్నీ కాంగ్రెస్ పార్టీ ఓట్ల శాతం స్వల్పంగా పెరగడానికి మాత్రమే పనిచేశాయని ఫలితాల సరళిని బట్టి అర్థమవుతోంది.